Welcome to mana praja velugu. నేను మీ వెంకట్. ఈరోజు మనం సికింద్రాబాద్లోని మునగ రామ్మోహన్ రావు జూనియర్ కళాశాల, బాలికల జూనియర్ కళాశాలలో ఉన్నాం. ఇక్కడ ఒక స్టూడెంట్ వర్షిణి అనే అమ్మాయి అరగంట లేటుగా వచ్చిందని చెప్పి, ఎంపీసీ ఫస్ట్ ఇయర్ అమ్మాయి అరగంట లేటుగా వచ్చిందని చెప్పి ఇంగ్లీష్ అండ్ ఫిజిక్స్ లెక్చరర్స్ ఆ అమ్మాయిని బయట నిలబెట్టడం జరిగింది. ఎగ్జామ్ కూడా బయట రాపియడం జరిగింది. ఆ అమ్మాయి పర్సనల్ ప్రాబ్లం, నాకు పీరియడ్స్ వచ్చినాయని చెప్పి చెప్పడం వల్ల వాళ్ళు ఎవరైతే లెక్చరర్స్ ఉన్నారో మేము పాయింట్ ఇప్పు చూడలేమని చెప్పి చాలా వల్గర్ అసభ్య పరాజ పదాజాలతో మాట్లాడి ఆ అమ్మాయిని చాలా అవమానపరిచారని చెప్పి, ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళినాక హెడ్డేక్ వస్తుందని చెప్పి కళ్ళు తిరిగి కింద పడిపోవడం జరిగింది. ఎమ్మటే హాస్పిటల్కి తీసుకెళ్తారు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ బ్రెయిన్ స్ట్రోక్ రావడం, ఆ అమ్మాయి బాగా స్ట్రెస్గా ఫీల్ అయింది, అందుకే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి అక్కడ చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ బాడీని ఇక్కడికి తీసుకొస్తారు కాలేజీకి. ఇక్కడ ఫ్యామిలీ, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ చాలామంది బంధువులు ఉన్నారు, ఇక్కడ ఆందోళన చేస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటనేది అలా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సరే,
మా చెల్లి
చెల్లెనా? ఏమి ఏం జరిగింది?
నిన్న మేము కాలేజ్కి లేట్ వచ్చినాం. మా డాడీకి హెల్త్ బాగాలేదు. ఇంకా మా చెల్లికి పీరియడ్స్ వచ్చినాయి.
ఓకే.
జేబీఎస్ బస్సెస్ లేట్ వచ్చినాయి కొంచెం. నడుచుకుంటా వైఎంసీ నుంచి నడుచుకుంటా రావ రావాలి కాబట్టి లేట్ అయింది. ఒక ఫార్టీ మినిట్స్ దాకా లేట్ వచ్చినాము. దానికే మ్యామ్ నిన్న ఒక్క రోజే లేట్ వచ్చినాం, రోజు టైంకే ఉండేటోళ్ళము. నిన్న ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అవుతున్నాయి మాకు, ఫిజిక్స్ ఎగ్జామ్. ఫిజిక్స్ మ్యామ్ అంటున్నారు, నిన్ను ఎగ్జామ్ రాయనియా, నేను ఫెయిల్ చేసి పడేస్తా, నువ్వు బయటనే ఉండు, లోపల రాకు, నీ ముఖం నాకు చూపియకు అని అన్నది.
అంటే మీ చెల్లెకన్నారా?
మా చెల్లెనే అన్నది.
మీరున్నారా అక్కడ? ఓకే.
ఉన్నది.
ఆ.
నేను అప్పుడే రికార్డ్ కరెక్షన్ కోసం అని నేను పైకి వెళ్ళిన.
ఉమ్.
రికార్డ్ కరెక్షన్ కోసం అని వెళ్తే ఆమె ఏడ్చేసరికి నేను మ్యామ్ దగ్గరికి వెళ్ళకుండా మా చెల్లె దగ్గరికి వెళ్ళిన. ఏడుస్తూనే ఉంది. సారీ మ్యామ్, నేను ఇక సారీ చెప్పిన, మళ్ళీ ఎందుకు పెద్దగా చేయడం అని. సారీ మ్యామ్, ఇంకోసారి నేను లేట్ రాను, వన్ ఎక్స్క్యూజ్ అని చెప్పిన.
ఉమ్.
చెప్తే నాకు ఏం చెప్పొద్దు, నీ నీ ముఖం నాకు చూపించొద్దు చీ అని చెప్పేసరికి నేను కిందికి వెళ్ళిపోయినా.
ఆ.
నేను కిందికి వెళ్ళిపోయినా.
ఉమ్.
కిందికి వెళ్ళిపోయేసరికి మధుర మ్యామ్ నాకు పీరియడ్స్ అని మా మా చెల్లి పీరియడ్స్ అని చెప్పేసరికి మధుర మ్యామ్ ఇంగ్లీష్ లెక్చరర్,
ఉమ్.
నీకు ఒక్కదానికే వస్తాయా, మాకు ఎవ్వరికి రావా, నేను తీసి చూడలేకనా అని అన్నది. అందరు అందరు గర్ల్స్ ముంగట అట్లా అనేసరికి ఆమె ఇట్లా కొంచెం షేమ్గా ఫీల్ అయ్యి మొత్తం స్ట్రెస్ అయిపోయింది, మస్తు టెన్షన్ పడ్డది.
ఇట్లా మాట్లాడేది ఇంగ్లీష్ మేడం కూడా? ఓకే. ఆ. అవును. ఉమ్.
ఇక మధ్యాహ్నం కూడా లంచ్ తినలేదు.
అంటే బయట నిలబెట్టిరు, పనిష్మెంట్ ఇచ్చిర్రు అని అన్నారు. ఏ టైం వరకు ఇచ్చిర్రు?
వన్ వరకు లంచ్ టైం దాకా బయటనే ఉంది.
వన్ వరకు. ఆ.
లంచ్ టైంలో కూడా లంచ్ తినలేదు. ఎగ్జామ్కి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కాకుండా ఆమె ఒక్కతే సపరేట్గా వచ్చి అక్కడ షెడ్లో కూర్చొని చదువుకుంటుంది.
ఓకే.
నా దగ్గరకు వచ్చింది వన్ ఓ క్లాక్కి వచ్చి మమ్మ వస్తుందా అంటే వస్తలేదంటే సరే అనుకుంటే ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. నేను ఏడ్చేసరికి పోయినా. అప్పుడే ఇదంతా చెప్పింది మధుర మ్యామ్ ఇట్లా అన్నది అని అంటే సరే ఆగు అని అని అన్నా. ఇక మళ్ళీ ప్రాక్టికల్ మార్క్స్ వెయ్యరు, మళ్ళీ పెద్ద వీళ్ళు సీన్ క్రియేట్ చేస్తారు అని నేను లైట్ తీసుకున్నా. ఇక ఏమంత కాదనుకోని ఇంటికి పోగానే ఫైవ్ వరకు ఇంటికి వెళ్ళినాము. మమ్మీకి ఇదంతా చెప్తుంటే అప్పుడే తలనొస్తుందని చెప్పి పడిపోయింది. అంతే పడిపోయింది. అప్పుడే హాస్పిటల్ మల్కాజ్గిరి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళినాం. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళంగానే అక్కడ వాళ్ళు ఫిట్స్ అన్నారు ఫస్ట్. తర్వాత బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పంగానే గాంధీకి వెళ్ళినాం అర్జెంటుగా. అక్కడ ఇక ఏమైందో తెలీదు, మార్నింగ్ చనిపోయిందని చెప్పినారు.
ఎందుకమ్మా
అంటే ప్రీవియస్గా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉండేనా మీ చెల్లెలకి?
ఆహా, ఏమీ లేవు,
ఓకే.
నిలబడడానికి గల కారణం ఏంటి అసలు?
లేట్ వచ్చినందుకు.
ఉమ్, అది కాకుండా ఏదో పర్సనల్ అంటున్నారు.
ఏం లేదు, లేట్ వచ్చినందుకే.
ఉమ్, మీరా
ప్రిన్సిపల్ మేడం అంటే physics madam, English madam, so principal madam దృష్టికి తీసుకెళ్ళలేదు అంటే ఇట్లా
లేదు, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారు అనుకోని మేము ప్రిన్సిపల్ మ్యామ్కి ఏం చెప్పలేదు. మళ్ళీ ప్రాక్టికల్స్లో మార్క్స్ వేయరు అని.
మళ్ళీ వాళ్ళు మార్క్స్ గిట్ల ఏమైనా తక్కువ వేస్తారని చెప్పేసి మార్క్స్ ప్రాక్టికల్లో మార్క్స్ తక్కువ వేస్తాను అన్నారంట, ఫెయిల్ చేస్తా అన్నారంట. ఆ భయానికి హెచ్ఎం దగ్గరికి వీళ్ళు ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళలేరు. ఇంటికి వచ్చింది ఫైవ్ ఓ క్లాక్కి. ఇంటికి వచ్చిన తర్వాత ఏమైంది అసలు ఎందుకు అయింది అంటే ఇట్లా లేట్ వెళ్ళినందుకు ఫిజిక్స్ మ్యామ్ బయట నిలబెట్టింది మమ్మీ, నిలబెట్టి పనిష్మెంట్ ఇచ్చింది, ప్రాక్టికల్ మార్క్స్ వెయ్యను అని అన్నది అని అన్నారు. ఇంగ్లీష్ మ్యామ్ మధుర మ్యామ్ ఏమో ఇట్లా పీరియడ్స్ వచ్చి ఎందుకు లేట్ వచ్చినావు అంటే పీరియడ్స్ వచ్చినాయి అంటే మాకు రాకనా, నేను తీసి చూడలేనా అని అందరు అందరి ముంగట ఇన్సల్టింగ్గా మాట్లాడు.
సో ఇట్లా మాట్లాడతారు. సో మీ పాపతోనే మాట్లాడతారంట, వేరే అందరు అమ్మాయిలతో కూడా అదే విధంగా మాట్లాడతారంట. అట్లా ఏమైనా అయిపోయినా?
ఆహా, అట్లా ఎప్పుడు చెప్పలేదు నిన్న.
సో ఏమైనా ప్రీవియస్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా మీ పాపకి?
లేదు, ఏం హెల్త్ ఇష్యూస్ లేవు, ఆమెనే స్ట్రాంగ్ ఉంటుంది ఇంట్లో. ఆమె రావడం రావడం చెప్పింది, చెప్తుంటేనే తలనొస్తుంది అని అన్నది. తలనొస్తుంది అని అంటే ఉండు బెట్ట ట్యాబ్లెట్ వేస్తా అన్న. లేదు మమ్మీ నాకు ఎక్కువ వస్తుంది అనగానే మా బాబుని ఆటో దేనికి పంపించిన. ఆటో తీసుకొచ్చిండు, ఈమె అప్పుడే అన్కాన్షియస్ అయిపోయి బెడ్ మీద పడిపోయింది. ఏమైనా పట్టుకెళ్ళడానికి కూడా రాలేదు. ఆటోలో తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ చూపించినాం. వాళ్ళు ఇంజక్షన్ ఇచ్చారు, సెలైన్ పెట్టిర్రు, బ్రెయిన్లో ఏమన్నా ఎఫెక్ట్ ఉందేమో, ఇక్కడ సిటీ స్కాన్ లేదు, గాంధీకి పంపించాలని అన్నారు. గాంధీకి పంపించారు. అక్కడ కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిర్రు. ఎంబడి స్టార్ట్ చేసి సిటీ స్కాన్ తీసిర్రు. తీస్తే బ్లడ్ క్లాట్ అయింది. ఎప్పుడు ఎప్పుడన్నా పడ్డదా అని అడిగిర్రు. అంటే లేదు ఎప్పుడు పడలేదు, హెల్త్ ఇష్యూస్ కూడా ఆమెకి ఏం లేవు, కాలేజ్లో ఇట్లా ఇష్యూ అయింది అని చెప్పినాను. అంటే అదే ఆమె ఎక్కువ స్ట్రెయిన్ అయి ఎక్కువ స్ట్రెస్ తీసుకొని అట్లా అయింది అని అన్నారు. ఇక అది లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ పని చేయలేదు, right right hand right leg. అప్పటి నుంచి ఆమె అన్కాన్షియస్లోనే ఉంది, ఏం మాట్లాడతలేదు. ఇక మార్నింగ్ అసలు బ్రీతింగ్ ప్రాబ్లం, బ్రీతింగ్ ఇట్లా తీస్తుండే, ఆ సౌండ్ వినిపించలే నాకు. లేచి చూసేసరికి అసలు ఏం లేదు. ఇమీడియట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు వచ్చి చూసిర్రు. చూసిన తర్వాత ఇక ఎప్పుడైందో ఏమో ఇట్లా తెలియదు ఇక నాకు.
అది ఏదో ప- మామూలుగా మీ హస్బెండ్ వర్క్ ఒప్పుకొని చేయలేదని చెప్పి కక్షతోనే అలా చేశారని చెప్పి చెప్తున్నారు.
అది అది వేరు, అది వేరు.
ఉమ్.
దానికి దీనికి అసలు ఏం సంబంధం ఉంది?
ఉమ్.
దానికి నేను ఆల్రెడీ మాట్లాడాను, నేను పిల్లల మీద ఏమి ఇది చేయొద్దు మీరు అని చెప్పిన.
ఉమ్. అవును.
అంటే లేదు మీ పిల్లలు చాలా మంచోళ్ళు అని ఆ మధుర మ్యామనే అన్నది, చాలా మంచిగా చదువుతారు, నేనేం అట్లా చెయ్యను అని అన్నది. అని అని నిన్న అట్లా చేసింది.
మరి మంచోళ్ళు మంచోళ్ళు
అసలు ఏ రోజు అసలు లేట్ రారు. నిన్న ఒక్క రోజే వాళ్ళ ఫాదర్కి ఫీవర్ వచ్చింది, ఆమెకు అట్లా అయిందని నిన్న ఒక్క రోజే లేట్ వచ్చిర్రు.
ఇప్పుడు మీ అమ్మాయితో పాటు వచ్చిన వాళ్ళని చాలా మంది స్టూడెంట్స్ లోపల పంపించారంట కదా, మరి మీ అమ్మాయిని ఒక్కదాన్ని ఎందుకు వెయిట్ చేయించారు బయట?
అదే తెలియదు ఎందుకు అట్లా టార్గెట్ చేసిరో తెలియదు.
ఉమ్.
ఇప్పుడు మేము ఇక్కడ కూర్చున్నా కూడా చాలా మంది పిల్లలు లేట్ వచ్చిర్రు.
ఉమ్.
వీళ్ళు ఎప్పుడు లేట్ రా, నిన్న ఒక ఫార్టీ మినిట్స్ లేట్ వచ్చినందుకు ఆ ఇద్దరు మ్యామ్ని అట్లా చేసిర్రు.